పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై ఐదవ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన సహోదరులారా, సాధారణంగా మన జీవితం ఒకేసారి మారిపోతే ఎంత బాగుండును అనేటువంటి ఆలోచన మనం ఉంటాం. రాత్రి రాత్రి మారిపోవాలని, తెల్లవారు లేవగానే అంతా కొత్తగా ఉండాలని, ఇక నా జీవితం అంతా కూడా బాగుండాలని, నా జీవిత ప్రయాణంలో నేను సుఖశాంతులతో ఆనందముతో జీవించాలని, ఇక ఎల్లప్పుడూ కూడా ప్రభు నాకు కావాలని కోరుకుంటూ ఉంటాం. ప్రేమ సహోదరులా గమనించండి, మన జీవితంలో అన్నీ మారిపోవాలనుకుంటాం. కానీ సాధారణంగా ఏది మారాలి? మనం మారాలి, మన వ్యక్తిగతం మారాలి, మన మాట తీరు మారాలి, మన జీవిత ప్రయాణం మారాలి. సమస్తము మారాలంటే ముఖ్యముగా నీవు నేను కూడా అంగీకరించవలసిన స్థితిని అంగీకరిస్తూ, ఇక నాకు ఈ స్థితి అవసరం లేదని పట్టుపట్టి ఇక నేను విడిచిపెడతాననేటువంటి స్థితిలోకి వెళ్ళి, ఇక నాకు ఈ అవ ఈ యొక్క చెడు ఆలోచన కానీ చెడు జీవితం కానీ నాకు వద్దు అనేది విడిచిపెట్టగలిగితేనే కొత్త జీవితం రాదు. ఇదే గమనించండి, ఈనాడు మత్తయి శుభవార్తలో తొమ్మిదో అధ్యాయములో తొమ్మిదో వచనం చదువుకుంటే, తరువాత యేసు అటు నుండి వెళ్ళుచు సుంకపు మెట్టుకడ కూర్చున్న మత్తయి అను వానితో నన్ను అనుసరింపుము అనెను. అతడు అట్లే లేచి ఆయనను అనుసరించెను. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, యేసు ప్రభు ఆ ప్రయాణంలో వెళ్తూ ఉన్నారు. ఈ ప్రయాణంలో వెళ్తున్న సమయాన్న యేసు ప్రభు సుంకపు మెట్టుకడ కూర్చున్న మత్తయిని గమనించారు. మత్తయిని గమనించి ఏమని పలుకుతూ ఉన్నారంటే, నీవు నన్ను అనుసరింపుము. ఎంతవరకు కూడా ఎవరిని ఎవరు కూడా మత్తయిని అలా పిలవలేదు. కానీ ఇక్కడ పేరు వచ్చినటువంటి మా యేసు ప్రభు, పేరు గాంచిన యేసు ప్రభు, స్వస్థతలిస్తున్న యేసు ప్రభు, దీవిస్తున్న యేసు ప్రభు, ఇతర మెక్స్ మెస్సియాన రాజ అధికారం ఉన్నవాడ ఎవరు అన్నటువంటి ఈ ఆలోచన ఉన్నాడు ఈ సంఘంలో. ఇక్కడ ఈ వ్యక్తి యేసు ప్రభు మత్తయిని పిలుస్తూ ఉన్నారు. మత్తయిని పిలవగానే మత్తయి వెంటనే నేను ప్రభువుని వెంబడించాలని ఆనందంతో వెళ్ళిపోతున్నాడు. ఇక మత్తయి తన జీవితంలో ఏంటంటే, ఇక పాత తరంలో పాత జీవితంలో చేసిన ప్రతీది కూడా ఇక విడిచిపెట్టి కొత్త జీవితం అడుగుపెట్టడం కోరుకున్నాడు. నలిగిపోయేటంతవరకు నేను పాపంలో ఉన్నానని, పాపమే రాస్తున్నానని, పాప జీవితంలో ఉన్నానని, పాప పాపుల కొరకు కష్టపడుతున్నానంటే ఈ ఆలోచన ఉన్నటువంటి మత్తయి ఇక్కడ లేపే వ్యక్తి ఎవరూ లేరు. సహోదరులు కానీ, స్నేహితులు కానీ, పిల్ల ఇంటిలో వాళ్ళు కానీ ఎవరూ లేరు. లేని స్థితిలో ఇక్కడ ప్రభు గమనించారు, ఇదిగో మత్తయి, ఇక నేను నిన్ను అనుసరించే అధికారాన్ని ఇస్తూ ఉన్నాను, నీవు నన్ను అనుసరించమని. ఇక్కడ స్పష్టమైన మాట ఏమిటంటే, ఇక్కడ మత్తయి మారిపోవడము చాలామందికి ఇష్టపడలేదు.
చాలామంది మనలో కూడా అంతే. ఎలాంటి వాళ్ళమంటే సడన్గా చెడ్డవాడు మంచోడు అయిపోతే ఇష్టపడం. చెడ్డోడు చెడ్డోడుగా ఉండాలని కోరుకుంటాం, కానీ చెడ్డవాడు మంచివాడుగా మారిపోతే ఇష్టపడం. కానీ ప్రభు ఇక్కడ పాపుల కొరకు వచ్చాను అని మాట గుర్తుంచుకోండి. వ్యాధిగ్రస్తులకు ఆయన వచ్చాను అనేటువంటి వాక్యం గుర్తు గుర్తుంచుకోవాలి. గమనించండి, అనేక రంగాలలో మంచి వాళ్ళకు స్థానం ఎక్కడా ఉండదు. ఎవరికి స్థానం ఉంటుంది? చెడ్డ పనులు చేసే వాళ్ళకే, చెడు స్నేహాలు చేసే వాళ్ళకే, చెడ్డగా జీవిస్తున్న వాళ్ళకి వాళ్ళకి అన్నీ బాగుంటాయి అనుకుంటారు. కానీ ప్రేమ సహోదరులు గుర్తించండి, మత్తయి నలిగిపోయిన తన జీవితాన్ని, పాప జీవితాన్ని ఇక్కడ నాకు ఈ జీవితం వద్దు అని విడిచిపెట్టగానే యేసు ప్రభు పలికిన గొప్ప మాటతో, ఒకే ఒక్క మాటతో నన్ను అనుసరింపమని చెప్పగానే మత్తయి లేచి అనుసరించడం వల్ల ఫరిసీయులు కూడా ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఏమని? ఇతడు పాపుల మధ్య భుజిస్తున్నాడని, ఇతడు పాపులతో జీవిస్తూ ఉన్నాడని. ప్రేమ సహోదరులారా, మన జీవిత ప్రయాణం మనకు తెలియాలి, ఎవరికో కాదు మనకు తెలియాలి. నా వ్యక్తిగత జీవితంలో, నీ జీవితంలో నీవు ప్రభువును అనుసరించే రీతిగా నువ్వు జీవించగలుగుతున్నావా లేదనేటువంటి ఈ లోక ప్రయాణం నువ్వు ఉండగలిగితే నిజమైన ప్రభువుతో నువ్వు ఉన్నట్టే. ప్రభువుతో ఉన్నట్టంటే అర్థం ఏంటి ఇక్కడ? నా ప్రభువు కోరుకున్న రీతిలో నేను ఉండాలి, నా ప్రభు కోరుకున్న రీతిలో నేను జీవించగలగాలి. ఎవరో అన్న మాట మీద జీవించడము కాదు, నా ప్రభు కోరుకున్న విధముగా నేను జీవించాలి. అదే ఇక్కడ అనుసరింపమని అర్థం. మత్తయి లేచి ప్రభును అనుసరించాను అంటే ఇక నాకు ఈ పాపపు జీవితం దగ్గర నేను కూర్చోను, ఇది నాకు వద్దు అనేటువంటి గొప్ప ఖండించిగా మత్తయి లేచి నడిచాను. ప్రేమ సహోదరులారు, ఈనాడు ప్రభు పిలుస్తూ ఉన్నారు, నీవు కూడా లేచి పాపపు జీవితం విడిచిపెట్టి కొత్త జీవితంలో అడుగు పెట్టాలని ప్రభు ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. అందుకే ప్రభు పిలిచేటప్పుడు అంటున్నారు ఏమని? నీవు నన్ను అనుసరింపము. అనుసరిస్తే ఏం జరుగుతుంది? ఆయన మనతో ఉంటారు. నువ్వు అనారోగ్యంతో ఉన్నా, కష్టాలలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఒంటరిగా ఉండిపోయినా ఈ స్థితుల్లో నేనే నీకు తోడుగా ఉంటాను. గమనించు, అందరూ ఉన్నారని పాపం చేయడం కాదు, ఎవరు లేకుండా నువ్వు పాపం చేయకుండా జీవించడం గొప్ప విశేషం. సహోదరులారా, ఈనాడు ప్రభు మనల్ని కూడా అనుసరింపమనే మాటతో పిలుస్తూ ఉన్నారు. ఆమేన్. God bless you.